కోట్లాది మందికి ఇష్టదైవమైన కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న విషయంలో రాష్ట్రం అంతటా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకి, ప్రాయశ్చిత్త దీక్షకి అందరూ మద్దతుగా, సంఘీభావంగా ప్రతి చోట కూడా పూజలు చేయటం జరిగింది. ఈరోజు చిలకలూరుపేట సమన్వయకర్త Thota Rajaramesh ఆధ్వర్యంలో మార్కండేయ నగర్ కోదండరామాలయం వద్ద ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. తిరునామం ఓంకారంతో పాటు జనసేన సింబల్తో దీపాలతో అలంకరించి అఖండ జ్యోతుల్ని వెలిగించి, ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఈరోజు హరినామ స్మరణతో మార్కండేయ నగర్ అంతా మారుమోగేలాగా చేశారు. ఇలాంటి సంఘటన ఏ గవర్నమెంట్ వచ్చినా జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలందరూ కూడా అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, చిలకలూరుపేట మండల అధ్యక్షుడు పఠాన్ ఖాదర్ బాషా, జనసేన వీర మహిళలు, టీడీపీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
ఇక్కడ ఏ తెలివి చేసినా అయితేనే.
నమో నారాయణాయ, నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అది అయిపోయిందా? మా చెప్తారా ఉన్నాడు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఉన్న ప్లేస్లో.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
చిన్నమ్మ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఓం శ్రీ సీతారామ లక్ష్మణ భక్తాంజనేయ స్వామికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. లక్ష్మీ రమణ గోవింద. శ్రీరమణ గోవింద. లక్ష్మీ రమణ గోవింద. శ్రీరమణ గోవింద. సహస్రనామ గోవింద.
అబ్బాయి, ఇంకా నాలుగు వేసి ఆకు ఉన్నాయి, బయటకు ఉంచుతారు. అప్పుడు దాకా ఇవి ఉన్నాయి, అప్పుడు దాకా ఇది ఉంది. అరే, అబ్బాయి.
పవిత్రమక్షరమరణామృతద్వయం మదీయమూర్ధానమలంకరించ మదీయకాయ. పరాశక్రాంతపరావరాదే నమస్తుభ్యాం జపనే ప్రత్యనూతనం మదీయం పాదపంకజం తదా ప్రత్యంతరకటాంతర్గత మయా
ఇదిగోండి దర్శనం.
వస్తారులే పంతులు గారు. పరాశక్రాంత పరావరాదే నమస్తుభ్యాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు శ్రీమన్నారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.